Y T nine News వార్తలకి స్వాగతం. నేరేడ్మెట్ డివిజన్లోని ఆర్కేపురం హనుమాన్ దేవాలయంలో భక్తి రసధార పేరుతో పరం పూజ్యపాద్ శ్రీ భక్తి విక్రమ్ దామోదర్ గోస్వామి మహారాజ్ జీ ప్రవచనానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మరియు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్తో కలిసి మల్కాజ్గిరి బీజేపీ సీనియర్ నాయకులు కొత్తపల్లి ఉపేందర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం నేరేడ్మెట్ డివిజన్ యాప్రాల్ సాయికృష్ణ ఫేజ్ టూ కాలనీ సభ్యులతో కలిసి శామీర్పేట నివాసంలో ఉన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ని కలవడం జరిగింది. కాలనీలో పలు పెండింగ్ పనులు వారి దృష్టికి తీసుకుని వెళ్ళగా వెంటనే ఎంపీ నిధుల నుంచి డ్రైనేజీ పనులకు విడుదల చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే డివిజన్లో ఎలాంటి పనులు ఉన్నా ఎంపీ నిధుల నుండి ఎన్ని వీలైతే అన్ని కేటాయిస్తానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు వరప్రసాద్, సురేష్ కుమార్, ప్రవీణ్ కుమార్, జీబీ సింగ్, గోపికృష్ణ, శ్రీనాథ్, అభిషేక్, శివకుమార్, శ్యామ్, దినేష్, ఆకారం సాయి మరియు ఇతరులు పాల్గొన్నారు.